Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ భారీ వర్షాల నేపథ్యంలో స్కూళ్ళకు కూడా సెలవులు అయితే ఇచ్చారు. ఏ ఏ జిల్లాలకి సంబంధించి స్కూల్స్ అయితే హాలిడేస్ అయితే ఇచ్చారు అనే పూర్తి సమాచారాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసు. వివరాలకు వెళ్దాం. ఇటు తెలంగాణ అటు ఏపీలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇప్పటికే పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షాలు గ్రామాలను పట్టణాలను ఇక ముంచేస్తున్నాయి. ఇంకో వారం రోజులు వర్షాలైతే కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ముఖ్యంగా గమనించండి, మరో వారం రోజుల పాటు అయితే కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీనికి సంబంధించి ఇక పలు జిల్లాల్లో అయితే విద్యార్థులకైతే సెలవులు ప్రకటించారు. ఆ విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా ఇక నేడు ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు, అలాగే కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. అలాగే ఈ నెల ఇరవైన ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో అత్యంత భారీగా, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న, సిరిసిల్ల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా తెలియజేసింది. ఇక ఏపీలో చూస్తే కనుక కోస్తా జిల్లాలకు సంబంధించి ఇప్పటికే రెడ్ అలర్ట్ను వాతావరణ శాఖ జారీ చేసింది. ఇక బంగాళాఖాతంలో సుస్పష్టమైన అల్పపీడనం మారింది. గోదావరి, ఎన్టీఆర్ అలాగే గుంటూరు జిల్లాల్లోనూ వర్షాలైతే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు IMD అయితే పేర్కొంది. నేపథ్యంలో భారీ వర్షాలు వరద రూపం దాలుస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు నేడు సెలవులైతే ప్రకటించింది. ఇంతకీ ఏ జిల్లాల్లో విద్యా సంస్థలకు హాలిడేస్ ఇచ్చారు అనే అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీలో చూసినట్లయితే విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులైతే ప్రకటిస్తూ జిల్లా కలెక్టర్లు కీలక ఉత్తర్వులు జారీ చేశారు. అందువల్ల ఈ జిల్లాల్లో ఉంటున్న స్టూడెంట్స్ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అత్యవసర పరిస్థితులు అయితే తప్ప ఇంట్లో నుంచి అయితే బయటకు రాకూడదంటూ కూడా ఇక హెచ్చరికలు అయితే జారీ చేసిన నేపథ్యంలో ఆ విద్యా సంస్థలకు సెలవులైతే ప్రకటించారు. అలాగే విద్యా సంస్థలకు హాలిడేస్ రెండు రోజులు పొడిగించే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే భారీ వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంటున్న నేపథ్యంలో విద్యా సంస్థలకైతే హాలిడేస్ పొడిగించే ఛాన్స్ ఉంటుంది. అలాగే మరోవైపు చూసినట్లయితే ప్రభుత్వ అలాగే ప్రైవేటు స్కూల్స్, కాలేజీలకు సంబంధించి జూలై ఇరవై ఏడున ఈ తేదీనైతే మనకి తెలంగాణ బోనాల పండుగ కారణంగా హాలిడే అయితే ఉండబోతోంది. అంతేకాకుండా తర్వాతి రోజు అయితే ఏదైతే జూలై ఇరవై ఎనిమిదో తేదీన ఆదివారం. దీంతో వరుసగా జూలైలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో విద్యార్థులకైతే హాలిడేస్ ఉన్నట్లుగా అయితే ముఖ్యంగా గమనించాల్సి ఉంటుంది. ఈ వర్షాల నేపథ్యంలో హాలిడేస్ ఇచ్చిన విధానం అయితే కనబడుతుంది. అంతేకాకుండా మరో రెండు రోజులు ఎప్పుడంటే ఇక ఈ జూలై నెలలోనే ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో స్టూడెంట్స్కి అయితే హాలిడేస్ అయితే రాబోతున్నాయి. చూసారు కదా, IMD అయితే ముఖ్యంగా ప్రజలకైతే రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది కొన్ని జిల్లాల్లో. అంతేకాకుండా భారీ నుంచి అతి భారీ వర్షాలు పలు చోట్లయితే కురుస్తున్నాయి అన్నట్లుగా హెచ్చరించిన నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేస్తూ రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. కాబట్టి ఇక ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలన్నట్లుగా ఎప్పటికప్పుడు ఏపీ మరియు తెలంగాణ సంబంధించి వాతావరణ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ప్రాంతంలో వర్షం పడుతుందా, ఏ విధంగా వర్షం అనేది పడుతుందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay, thank you for watching.